Tollywood star hero Pawan Kalyan గారి పేరు చెబితేనే నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బాగా మారుమోగుతుందని చాలామంది అంటూ ఉంటారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు సేకరించినప్పటి నుంచి ప్రజల్లో ఉంటున్నారు Pawan Kalyan గారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధిని చూపిస్తున్నారు ఆయన. కేంద్ర ప్రభుత్వం నుండి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధుల్ని ఆయన తొందరలో నిలువ చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రోడ్లని శుభ్రం చేశారు Pawan Kalyan గారు. ఇలా Pawan Kalyan గారి మార్క్ రాజకీయ పాలనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. మరోవైపు ప్రజారాజ్యం పార్టీని స్థాపించి Janasena పార్టీని కూడా ఆ పార్టీ పరంగా చూసుకుంటున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇలా Pawan Kalyan గారి గురించి ఇటీవలే సంచలన వ్యాఖ్యలు చేశారట ఆయన. ఇలా Pawan Kalyan గారి పేరు మారుమోగుతుందంటే నిజంగా రాజకీయాల్లో రాణిస్తున్నారంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం దేశంలో జరుగుతున్న మహా కుంభమేళాకి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు రానున్నారట. దీంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసిందట. మరోవైపు దద్దరిల్లిందట ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు చేవస్తున్న సేవలు చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మొదటిసారిగా ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ప్రజల బాగోగులు చూసుకుంటున్న విషయం విదితమే.